హాయ్ అండి, welcome back to Kavitha A to Z. ఈరోజైతే బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నేనైతే మీషో నుంచి అయితే ఆర్డర్ చేశానండి. చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ పెట్టింది మాత్రం ఈ డిజైన్ అయితే ఇవ్వరండి. నేనైతే మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను. నేను మీకు లింక్ కావాలంటే పెడతానండి, కామెంట్ చేయండి లింక్ కావాలని అనుకున్న వాళ్ళైతే. మీకు కనుక ఈ బ్లౌజ్ నచ్చితే లింక్ పెట్టమనండి, లింక్ పెడతాను. చాలా బాగా వచ్చిందండి, చూడండి ఎంత బాగుందో. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే ఈ క్లాత్ అండి. క్లాత్ అండ్ మగ్గం వర్క్ ఎంత బాగుందంటే చాలా బాగుందండి. చూడండి మీరు ఈ ఎంత నీట్గా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం బుక్ చేశాను మగ్గం వర్క్ బ్లౌజ్. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇవి హ్యాండ్స్ అండి, చూడండి ఎంత బాగుందో. ఇదేమో నెక్ అండి, నెక్ సింపుల్గా ఉందండి, చూడండి నెక్ సింపుల్గా ఉంది. ఇదేమో బ్యాక్ సైడ్ అండి, డిజైన్ బ్యాక్ సైడ్. ఇదేమో హ్యాండ్కి అండి, చూడండి ఎంత బాగుందో హ్యాండ్స్. ఇగో చూడండి ఎంత బాగుంది. ఇవి అయితే చాలా నీట్గా ఉందండి, చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే చాలా బాగుంది. నాకైతే సూపర్ అనిపించిందండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించానండి, చూడండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇంత తక్కువ రేట్లోనైతే మనకి రాదండి. బయటనైతే చాలా రేట్ ఉంటుంది వీటికి. క్లాత్కైనా క్లాత్కి హండ్రెడ్ ఉన్నా కూడా వర్క్కి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ పెట్టింది మాత్రం ఈ వర్క్ అయితే మనకి ఇవ్వరండి. సూపర్గా ఉంది చూడండి, హ్యాండ్ ఎంత నీట్గా ఉందో. స్టిచ్చింగ్ చేయించాక గ్రాండ్ లుక్ ఉందండి. బ్లౌజ్ వేసుకున్నామనుకో గ్రాండ్ లుక్ వచ్చేసింది, చాలా బాగుంది. మీకు కనుక ఈ బ్లౌజ్ నచ్చితే లింక్ అడగండి, నేనైతే పెడతాను. చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఎంత తక్కువ రేట్లోనైతే చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో, బ్యాక్ సైడు డిజైన్ చాలా బాగుంది కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఖచ్చితంగా ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, హ్యాండ్స్ అయితే ఎంత బాగుందో చూడండి. న్యూ మోడల్ లుక్ ఎంత బాగుంది, డిజైన్ అయితే చాలా బాగుంది కదా. చాలా లుక్ ఉందండి. బ్లౌజ్ వేసుకున్నాం అనుకో చాలా లుక్ ఉంది. నేనైతే మరీ నచ్చిందండి, చాలా బాగా నచ్చింది. అందుకోసమే నేనైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. బ్యాక్ సైడ్ ఇట్లా హ్యాంగిల్స్ అండి, సింపుల్గా వేసుకున్నాను, చాలా బాగా. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.